అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్లలో ట్రైన్ మీద ఎక్కువగా logical reasoning క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. సో ఈ ట్రైన్కి రిలేటెడ్ logical reasoning క్వశ్చన్స్ను ఎలా సాల్వ్ చేయాలనేది ఒకసారి చూద్దాము. ఒక రైలు బండి కాజీపేట నుండి సిక్స్ ఏఎంకు బయలుదేరి టెన్ ఏఎంకు విజయవాడ చేరుకుంటుంది. మరో రైలు బండి విజయవాడ నుండి ఎయిట్ ఏఎంకు బయలుదేరి కాజీపేటకు లెవెన్ థర్టీ ఏఎంకు చేరుకుంటుంది. ఈ రెండు రైలు బండి త్రోవలో ఒకదానికి మరొకటి ఎదురుపడే సమయం ఎంత అని అడిగారు. సో ఇక్కడ మనకు టూ ట్రైన్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఆ టూ ట్రైన్స్ ఏ టైంకి ఒకదానికి మరొకటి క్రాస్ అవుతుంది అని అడుగుతున్నారు. సో అప్పుడు మనము ఫస్ట్ ట్రైన్ వన్ యొక్క ఇన్ఫర్మేషన్ నోట్ చేయాలి, తర్వాత ట్రైన్ టూ ఇన్ఫర్మేషన్ నోట్ చేయాలి. మనకి ఇక్కడ గివెన్ డేటా ఏంటంటే ఫస్ట్ ట్రైన్ కాజీపేట నుంచి విజయవాడకు departure time six A M, arrival time ten A M ఇచ్చారు. Train to Vijayawada to Kazipet departure time eight A M, arrival time eleven thirty A M ఇచ్చారు. ఇక్కడ మనము ఒక ఫార్ములా యూజ్ చేయాలి. సింపుల్గా మనకి ఏంటంటే డిస్టెన్స్ ఫార్ములా యూజ్ చేయాలి. Distance equal to speed into time. So మనం ఈ ఫార్ములాని తీసుకోవాలి. Distance equal to speed into time. ఇక్కడ మనము స్పీడ్ని క్యాలిక్యులేట్ చేయాలి. స్పీడ్ ఈక్వల్ టు అప్పుడు ఏమవుతుంది అంటే డిస్టెన్స్ బై టైం అవుతుంది. సో ఇక్కడ మనకు డిస్టెన్స్ తెలియదు కాబట్టి డిస్టెన్స్ మనం ఏం చేసుకోవాలంటే ఎక్స్ అని అజ్యూమ్ చేసుకోవాలి. అలాగే మనకు ఇక్కడ టైం టైం ఎన్ని అవర్స్ టోటల్గా మనకు డిపార్చర్ టైంకు అరైవల్ టైంకు టోటల్ డిఫరెన్స్ ఎంత అవుతుంది, ఫోర్ అవర్స్ అవుతుంది. సో అక్కడ ఎక్స్ బై ఫోర్ తీసుకోవాలి. అంటే ఇక్కడ six A M to ten A M కాబట్టి టోటల్గా మనకు four hours difference. So X by four. So first train యొక్క స్పీడ్ ఏమవుతుంది, ఎక్స్ బై ఫోర్ అవుతుంది. సో అలాగే సెకండ్ ట్రైన్ యొక్క స్పీడ్ ఏమవుతుంది, సెకండ్ ట్రైన్కు కూడా మనకు డిస్టెన్స్ తెలియదు కాబట్టి డిస్టెన్స్ ట్రావెల్ అంటే ఎంత డిస్టెన్స్ సెకండ్ ట్రైన్ ట్రావెల్ చేసింది అనేది మనకు తెలియదు కాబట్టి ఎక్స్ అనుకోవాలి. టైం టైం వేసుకోవాలి. ఇక్కడ టైం ఏంటంటే టోటల్ డిపార్చర్ టైంకు అరైవల్ టైంకు మధ్య డిఫరెన్స్ ఎంత, three and half hour three and half hour అంటే ఇక్కడ three one by two. So ఇది మనకి ఇక్కడ మిక్స్డ్ ఫ్రాక్షన్స్గా ఉన్నదాన్ని ఫ్రాక్షన్స్గా కన్వర్ట్ చేసుకోవాలి. అంటే ఏమవుతుంది అంటే two three జ six, six plus one seven, seven by two అవుతుంది. సో ఇక్కడ మనకు స్పీడ్ ఏమొస్తుంది అంటే X by seven by two. So X by seven by two అంటే టోటల్గా ఏమవుతుంది, టూ ఎక్స్ బై సెవెన్ అవుతుంది. టోటల్గా టూ ఎక్స్ బై సెవెన్ అవుతుంది. సో మనము ఇక్కడ స్పీడ్ మనకు ఎక్స్ బై ఫోర్ వచ్చింది. అలాగే ఇక్కడ మనకు స్పీడ్ ఏమొచ్చింది అంటే టూ ఎక్స్ బై సెవెన్ వచ్చింది. So speed equal to two X by seven వచ్చింది. So speed equal to two X by seven, speed equal to two X by seven వచ్చింది. సో ఇప్పుడు మనము టోటల్గా మనకు టూ ట్రైన్స్ ఎంత ఏ డిస్టెన్స్ వద్ద టూ ట్రైన్స్ మీట్ అయినాయో ఫైండ్ అవుట్ చేయాలి. సో అప్పుడు ఏంటంటే మనకు total distance equal to first train travel చేసిన డిస్టెన్స్ అలాగే సెకండ్ ట్రైన్ ట్రావెల్ చేసిన డిస్టెన్స్ ఏంటి అనేది మనం ఫైండ్ అవుట్ చేయాలి. అప్పుడు టోటల్గా మనకు ఎక్స్ అనే distance equal to first train travel చేసిన distance plus second train travel చేసిన డిస్టెన్స్. సో ఇక్కడ డిస్టెన్స్కు మనకు ఫార్ములా ఏంటి? S into T plus S into T. So ఇక్కడ ఎస్ అంటే స్పీడ్, టీ అంటే టైము. ఇక్కడ స్పీడ్ మనకు ఫస్ట్ ట్రైన్ యొక్క స్పీడ్ ఏమొచ్చింది? ఎక్స్ బై ఫోర్ వచ్చింది, ఎక్స్ బై ఫోర్ టీ. అలాగే ఇక్కడ సెకండ్ ట్రైన్ యొక్క డిస్టెన్స్ ఏమవుతుంది, స్పీడ్ ఏమవుతుంది? Two X by seven into T. So ఇక్కడ మనకు ఎక్స్ అంటే ఎంత అంటే మనకు ఎక్స్ ఇక్కడ మనకు టోటల్గా మనం టోటల్ డిస్టెన్స్ ఏమనుకున్నాం, ఎక్స్ అనుకున్నాం. Total distance second train first train travel చేసిన డిస్టెన్స్ ఎక్స్ అయితే X equal to first train travel చేసిన distance plus second train travel చేసిన డిస్టెన్స్ అన్నమాట. సో ఇక్కడ ఎక్స్ ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఉన్న ఎక్స్ను రైట్ సైడ్ ఉన్న ఎక్స్ను ఎక్స్ను ఎక్స్ ఈక్వల్ టు ఎక్స్, ఇక్కడ రైట్ సైడ్ ఉన్న ఎక్స్ను మనం కామన్ తీస్తే ఇక్కడ ఏమవుతుంది, one by four by T one by four T plus two T by seven అవుతుంది, two T by seven. So ఇక్కడ మనం ఏం చేసామంటే ఎక్స్ను కామన్ తీసాము. సో లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఉన్న ఎక్స్ను రైట్ హ్యాండ్ సైడ్ ఉన్న ఎక్స్ను మనము కొట్టివేస్తే ఇక్కడ మనకి ఇక్కడ ఏం మిగులుతుందంటే వన్ మిగులుతుంది. సో అప్పుడు మనకి ఏమవుతుందంటే one equal to T by four plus two T by seven అవుతుంది. సో ఇక్కడ మనకు ఫస్ట్ ఫస్ట్ ట్రైన్ ఎంత దూరం ట్రావెల్ చేసిన తర్వాత అంటే ఎంత టైం ట్రావెల్ చేసిన తర్వాత సెకండ్ ట్రైన్ను మీట్ అవుతుంది. ఫస్ట్ ట్రైను ఎంత టైము ట్రావెల్ చేసిన తర్వాత సెకండ్ ట్రైన్ను మీట్ అవుతుంది అంటే సో ఆల్రెడీ ఫస్ట్ ట్రైన్ సిక్స్కు స్టార్ట్ అవుతుంది. అట్లీస్ట్ అది సిక్స్ నుంచి ఎయిట్కు ఎయిట్ వరకు ట్రావెల్ చేస్తుంది. సిక్స్ నుంచి ఎయిట్కి ఏంటి టూ అవర్స్ పడుతుంది. టూ అవర్స్ ప్లస్ తర్వాత తర్వాత ఎంతో కొంత టైం, టూ అవర్స్ తర్వాత ఎంతో కొంత టైంలో అది ఏమైతా ఉంది, ఫస్ట్ ట్రైన్ సెకండ్ ట్రైన్ను మీట్ అవుతా ఉంది. సో ఏ టైం వద్ద మీట్ అవుతుంది అనేది మనకు తెలియదు కాబట్టి జస్ట్ ఏమనుకోవాలి, వై అనుకోవాలి. అంటే టూ అవర్స్ తర్వాత వై అనే టైంలో ట్రైన్ వన్ను ట్రైన్ టూను మీట్ అవుతా ఉంది. అప్పుడు ఏం తీసుకోవాలంటే one equal to two plus Y.
So time ఏమనుకున్నాం, ఫస్ట్ టైం యొక్క టైం ఏ టైం వద్ద అది సెకండ్ ట్రైన్ మీట్ అవుతుంది అంటే టూ ప్లస్ why. ఎందుకు టూ ప్లస్ why తీసుకున్నామంటే టూ అంటే ఏంటి, ఆల్రెడీ అది సిక్స్ నుంచి ఎయిట్ వరకు టూ అవర్స్ అది ట్రావెల్ చేసిన తర్వాత ఎయిట్ నుంచి ఏ టైంలో అది మీట్ అవుతుంది అంటే వై అనుకున్నాం. ఇక్కడ మనకు బి అనే టైంలో బి అనే ట్రైన్ కూడా ఏ టైంలో మీట్ అవుతుంది అంటే మనకు తెలియదు కాబట్టి దాన్ని కూడా మనం ఏమనుకోవాలి, వై అనుకోవాలి. So two Y by T. So ఇప్పుడు ఇప్పుడు ఎల్సిఎం తీస్తే twenty eight equal to twenty eight equal to seven four జా ట్వంటీ ఎయిట్, ట్వంటీ ఎయిట్ ఇటు సైడ్కి వెళ్ళిపోతే ట్వంటీ ఎయిట్ ఈక్వల్ టు ఏమవుతుంది, seven into two plus five. Seven into two plus five ఏమవుతుంది, ఫోర్టీన్ ప్లస్ సెవెన్ why. అలాగే ఫోర్ ఇంటూ టూ ఏంటి, ఎయిట్ వై అవుతుంది. సో టోటల్గా టోటల్గా మనకి ఏమొస్తుంది అంటే y equal to fourteen by fifteen వస్తుంది. Y equal to fourteen by fifteen. So y equal to fourteen by fifteen. So ఇప్పుడు మనకు y equal to fourteen by fifteen వస్తే y equal to fourteen by fifteen వస్తా ఉంది. సో ఇక్కడ మనకు దాన్ని మనం ఏం చేయాలంటే మినిట్స్లో రాసుకోవాలి. So y equal to fourteen by fifteen into sixty minutes. So ఇక్కడ ఏమవుతుందంటే ఫిఫ్టీన్ ఫోర్ జా సిక్స్టీ. సో టోటల్గా fifty six fifty six minutes fifty six minutes travel చేసి అంటే సెకండ్ ఫస్ట్ ట్రైన్ ఏమైతా ఉంది, సిక్స్ నుంచి ఎయిట్ వరకు ట్రావెల్ చేస్తుంది. ఎయిట్ తర్వాత ఫిఫ్టీ సిక్స్ మినిట్స్ అంటే ఎయిట్ తర్వాత ఫిఫ్టీ సిక్స్ మినిట్స్ వద్ద first train second train cross చేస్తూ ఉంది. అంటే ఫస్ట్ ఏంటి, టూ అవర్స్ ట్రావెల్ చేస్తుంది, టూ అవర్స్ ట్రావెల్ చేస్తుంది అంటే ఎయిట్ వరకు ట్రావెల్ చేస్తుంది. ఎయిట్ ఏఎం వరకు ట్రావెల్ చేసి ఎయిట్ ఏఎం నుంచి ఏ టైం వద్ద ఫస్ట్ ట్రైన్ సెకండ్ ట్రైన్ను క్రాస్ చేస్తుంది అంటే eight into eight fifty six, eight fifty six time వద్ద, ఎయిట్ ఫిఫ్టీ సిక్స్ ఏఎం వద్ద ఫస్ట్ ట్రైన్ సెకండ్ ట్రైన్ను క్రాస్ చేస్తుంది. సో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఎయిట్ ఫిఫ్టీ సిక్స్ ఏఎం.